కాదు, ఇప్పుడు తిన్న నెల సంపాదన ఎంత ఉంటుంది జనరల్‌గా?
ఏం లేదు.
హ్మ్.
ఇట్లా లెవెన్ ఎంతొస్తది సాలరీ నీకెంత ఇస్తున్నారు?
12, 12.
12,000.
12,000. So, free food, bed free కదా! అంటే ఓన్లీ తనకి 12,000 వస్తాయి.
హ్మ్. ఫ్రీ. హ్మ్.
మరి ఏం చేస్తున్నావు ఆ డబ్బులన్నీ?
నాకు ఖర్చయిపోతుంది.
తనకే ఖర్చయితాయంట.
12,000 ఖర్చు పెడుతున్నావా?
ఆ!
ఏం ఖర్చు పెడుతున్నావు 12,000? లిప్‌స్టిక్‌లు, మేకప్‌లా? ఏ అబద్ధాలు ఆడకు చెప్పు.
అవును. నా మేకప్ సరిపోతుంది.
నీ మేకప్‌లకే సరిపోతుందా? నిజం చెప్పు. మళ్ళీ ఇల్లు కట్టుకుంటా అంటున్నావు మరి.
నిజం. ఆ! వెనక ముందుకి పోను.
వెనక్కి వెనక్కి ముందుకి అలా అవుతుందా? సేవింగ్స్ దాచావా మరి ఏమైనా ఇప్పటి వరకు? పెట్టుకోవా? మరి తర్వాత ఎవరు చూసుకుంటారు నిన్ను? సేవింగ్స్ లేకపోతే ఎలాగా?
హ్మ్.
మీ అక్క చెప్పదా నీకెప్పుడు? చెప్పవా?
చెప్తా.
ఏమని?
చెప్తే దాసుకో పైసలెందుకు ఖర్చు పెడతావు అనంటే, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు?
హ్మ్. అసలు చాలా ఉంది తినలో టాలెంట్.
ఇప్పుడే కదా! ఆ!
కానీ బయటకి రావట్లేదు.
చాలా బయట కనిపించదు.
బయటకి కనిపించట్లేదు.
ఆ! కనిపించదు. మస్తు మాట్లాడుతది.
ఓకే. హ్మ్.
అందరితో మంచిగా ఉంటది.
అవును. సో, జనరల్‌గా అంటే టీత్‌కి సర్జరీ అంటే షార్ట్ టీత్ అలాగా ఎప్పుడు ఏం ఆ!
చేస్తానన్నారు. సో, అమౌంట్ ఖర్చయితది కదా! సో, అట్లా అని.
ఓకే. ఎంత ఖర్చవుతదన్నారు?
ఓ 5,00,000 అయితదన్నారు.
ఓకే.
హ్మ్. ఇంకా
సో, ఓన్లీ అంటే ఏమేమి ఓన్లీ టీత్ తీసేస్తాన్నారా? మొత్తం మీకు గమ్ లోపలికే?
మొత్తం అంతా.
ఓకే.
హ్మ్. అన్నీ తీసి మొత్తం మంచిగా చేస్తారంటే మొత్తం ఈ పళ్ళు ఇదంతా మంచిగా చేస్తారంట.
హ్మ్. అంటే ఇప్పుడు మీది అంటే లైక్ మీది మీ వాటికి డొనేషన్స్ అవి వస్తాయి కదా! డోనర్స్ ఉంటారు. వాళ్ళతో ఏమైనా మాట్లాడిపోయారా ఒక్కసారైనా?
హ్మ్. అట్లేం చేయరు. ఆళ్ళు చూసుకునేందుకే <smacks lips> మామూలు అంతా పే చేయరు.
ఓకే.
హ్మ్. ఏదన్నా ఎంత కొంచెం అట్లా.
ఓకే.
ఏదన్నా ఇట్లా చేతకాలని వాళ్ళకి మెడిసిన్ కానీ, డైపర్స్ కానీ అట్లా ఉంటది గానీ, మరి ఇంత చెయ్యరు అట్లా.
హ్మ్. ఆహా! ఓకే. ఇప్పటి వరకు అంటే ఇన్ని రోజులలో తను 10 ఇయర్స్ అయింది కదా వచ్చి.
హ్మ్.
ఎవరు అంటే తను అక్కడక్కడ కనిపిస్తుంటది కదా! ఆర్ఫనేజ్‌కి ఎవరైనా వచ్చినప్పుడు గానీ, రిచ్ వాళ్ళు వస్తుంటారు, పూర్ వాళ్ళు వస్తుంటారు, మీడియం వాళ్ళు.
హ్మ్.
ఎవరు కూడా ఇది ఆ!
హ్మ్. రారు.
రారా? హ్మ్.
అస్సలు రారు. ఏదైనా ఫోను కాల్సే.
ఓకే.
హ్మ్. ఆళ్ళని పేషెంట్‌ని మన వరకు తీసుకొచ్చే వరకేనే. సో, ఏదన్నా ఉంటే ఫోను కాల్స్ అంతే.
అంతేనా?
హ్మ్. ఏముండదు.
హ్మ్.
పేరెంట్స్ పట్టించుకోనందుకే ఆళ్ళకి టైం ఉండదు. ఇంకా తినను పట్టించుకుంటారా?
హ్మ్.
ఎవరు అట్లా ఏముండదు. ఆళ్ళు ఆళ్ళది ఎవరిది ఆళ్ళే చూసుకుంటారు.
ఏముండదు. హ్మ్.
తిన కోసము చేయాలని అట్లా జాలి కానీ ఎవ్వరు చూపించరు. ఎవరి పని ఆళ్ళు చేసుకుంటారు అంతే.
హ్మ్. హ్మ్.
హ్మ్. తిన కోసం ఎవ్వరు ముందడుగేసి ఇట్లా నీకు హెల్ప్ చేస్తా అని ఎవ్వరు నోట్లోకెళ్ళి మాట రాలేదు.
హ్మ్.
చెయ్యరు ఇంకంతే. ఇప్పుడు ఎట్లా ఉంది?
అవును.
ఎవరికి నచ్చినట్టు ఆళ్ళుంటారు. ఎవరిది ఆళ్ళదే చూసుకుంటారు.
అవును. వాళ్ళది వాళ్ళకి కూడా సరిపోవట్లే.
హ్మ్. సరిపోదు ఆళ్ళకే టైము.
ఇప్పుడున్న ఎకనామికల్‌కి కూడా.
హ్మ్.
ఖర్చులు కూడా పెరిగాయి.
<clears throat> అవును.
సో, అలా అయిపోయింది.
అదొకటి మెయిన్ సిటీలో.
హ్మ్.
సిటీలో అన్నాకే తెలిసిందే కదా!
అవును. హ్మ్.
ఎవరిది ఆళ్ళదే లైఫు. ఎవరు కింద పడిపోయినా చూడరు, లేవతీయరు.
హ్మ్.
అంతే.
అంతే.
అట్లాగే ఉంటది వ్యవహారం.
ఓకే. నీ డే రొటీన్ లైఫ్ ఎలా ఉంటది? పొద్దున్న లేచినప్పటి నుంచి ఏం చేస్తుంటావు జనరల్‌గా?
జనరల్ ఫేస్ చూసుకో.
అసలు ఎన్నింటికి లేస్తావు?
4.
4 o'clock?
హ్మ్.
అప్పుడు లేసి ఏం చేస్తావు?
మా డ్యూటీ కదా!
పేషెంట్లు చూడాలి.
ఆహా! 4 o'clock నుంచి ఎన్నింటి వరకు ఉంటుంది?
నైట్.
నైట్ వరకు ఉంటుందా?
నైట్ వర్క్.
మళ్ళీ నిద్ర ఎప్పుడు పోతుంది తను?
ఇంక 9 ఆ టైంకి 9కి అట్లా.
9.
9కి పడుకొని మళ్ళీ 4కి లేస్తావా?
హ్మ్.
మరి మధ్యాహ్నం గ్యాపు.
ఆహా!
మధ్యాహ్నం బ్రేక్ ఉంటది కదా! సో, అట్లా
హ్మ్.
మరి నీకు డ్యూటీయే సరిపోతుంది.
రెస్ట్ తీసుకోవడం.
రీల్స్ ఎప్పుడు చేస్తున్నావు?
ఆ! ఖాళీగా ఉన్నప్పుడు.
ఖాళీ ఉన్నప్పుడు.
ఖాళీ ఉన్నప్పుడు చేస్తావా?
హ్మ్.
సినిమాలు చూడడానికి వెళ్తావా ఎప్పుడైనా?
ఆ! అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు వెళ్తుంటుందా?
అప్పుడప్పుడు. ఆ!
పార్క్కి వెళ్ళడం, సరదాగా తిరగడం హైదరాబాద్లో అంతా చేస్తుంటుందా?
ఇష్టం పార్క్‌కెళ్ళడం ఇష్టం కానీ,
అప్పుడు.
హ్మ్.
బయటికెళ్తే మళ్ళీ ఏమంటారా? ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటారు గదా!
హ్మ్.
అందుకని పోదు. మూవీస్‌కైతే ఎళ్ళినాం.
ఓకే.
హ్మ్. 'అమరం' మూవీకని.
అంటే ఇప్పుడు మాస్క్ పెట్టుకోవచ్చు, స్కార్ఫ్ కట్టుకోవచ్చు. చాలా ఆప్షన్స్ ఉన్నాయి మనకు ఒకవేళ బయటికెళ్తే.
హ్మ్. అవును. పెట్టుకుంటది.
ఆ! మరి వెళ్ళొచ్చు కదా అలాగా?
ఎందుకు?
వెళ్తావా?
హ్మ్.
హ్మ్. నిన్ను.
నిజం చెప్పు.
ఎళ్ళింది.
నిన్ను.
<laughs> ఓకే.